Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తాను. ఈ ఉదయకాల సమయంలో మనం కొద్దిసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఏ వాక్యము మరి యెషయా గ్రంథం 41వ అధ్యాయము 19వ వచనం. చెట్లు లేని మెట్ల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యన ఓటలు ఉబకజేసేదను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బొగ్గులుగాను చేసేదను. అయ్యా దేవుని సంగమా, మరి ఇక్కడ యెషయా గ్రంథం 41:19 చదువు. దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు దేవుడు దేన్ని దేన్నికైనా మార్చగలడు అనేది ఈ వాక్యం ద్వారా మనకే అర్థమవుతా ఉంది. ఇదే విషయం ఇంచుమించుగా యెషయా గ్రంథంలో 43 అధ్యాయంలో 20 వచనంలో కూడా మనకు కనపడుతుంది. నేను ఏర్పరచుకున్న ప్రజలు తాగుటకు అరణ్యములో నీళ్లను పుట్టించుచున్నాను, ఎడారిలో నదులను కలగజేయుచున్నాను. అంటే ఈ వాక్యం యొక్క భావం అంటే మనం ముందు చదివిన యెషయా 41:19 కావచ్చు, లేదా 42:20 కావచ్చు. ఇక్కడ మనం చూసినప్పుడు దేవుడు తన ప్రజల కొరకు, తను కోరుకున్న ప్రజల కొరకు, తను ఏర్పరచుకున్న ప్రజల కొరకు, తన స్వాస్య భాగమైనటువంటి ప్రజల కొరకు ఏదైనా చేయగలడు, దేన్ని దేన్నైనా సరే మార్చగలడు అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అయితే దేవుని బిడ్డలమైన మనం గమనించాలి, మనము ఆయనకి అనుకూలమైన స్థితిని మనం కలిగి ఉండాలి. మనం ఆయనకి అనుకూలమైన స్థితిని కలిగి ఉండాలి. యెషయా 35లో కూడా అక్కడ ఒక పాడైపోయినటువంటి స్థితిలో ఉన్న వారిని దేవుడు మళ్ళీ తిరిగి లేవనెత్తుతున్నట్టుగా, బలపరుస్తున్నట్టుగా, వారిని ఆశీర్వదిస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఇక్కడ మనం చదివాము, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగా చేసే దేవుడు. ప్రియ దేవుని సంగమా, ఇదే యెషయా గ్రంథంలో అంటాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది మొలిచే ఉన్నది అని చెప్పి. మారా వంటి జీవితాల్ని ఆయన మధురముగా మార్చగలిగినటువంటి దేవుడు, చీకటిని వెలుగుగా మార్చగలిగినటువంటి దేవుడు. అంతేకాదు వంకర త్రోవలను ఆయన సరళం చేయగలిగినటువంటి దేవుడు. అంతేకాదు శాపమును ఆశీర్వాదకరంగా మార్చగలిగినటువంటి దేవుడు. పాడైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఏ పరిస్థితినైనప్పటికీ కూడా తిరిగి బాగు చేయగలిగినటువంటి దేవుడు, బంధింపబడిన వారిని విడుదల చేయగలిగినటువంటి దేవుడు. చూడండి, యెషయా గ్రంథం 61వ అధ్యాయం 1 నుంచి 5 వచనాల వరకు కూడా దేవుని యొక్క ఆత్మ నా మీదకు వచ్చుచున్నది అని యెషయా ప్రవక్త ద్వారా ప్రవచిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి, ఆయన చేయబోయే కార్యాల గురించి, ఆయన చేసే కార్యాల గురించి, ఆయన మహిమ గురించి, ఆయన యొక్క శక్తి గురించి, బలం గురించి, ఔన్నత్యం గురించి ఎంతగానో వివరిస్తూ వచ్చారు. ఎక్కువగా ఈ యెషయా గ్రంథంలో ఇలాంటి విషయాలు మనకి ఎక్కువ కనపడతా ఉన్నాయి. అయితే ఈరోజు దేవుని బిడ్డలమైనటువంటి మనం దేవుని యందు ఒక విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఆయన ఎడల ఒక విధేయతను, ఒక భక్తిని కూడా మనం కలిగి ఉండాలి. ఏంటి అని అంటే, చెట్లు లేని మెట్ల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యను ఓటలోపక చేసేదను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బొగ్గలుగా చేస్తాను. అరణ్యము చూడండి, హోషేయ గ్రంథంలో అంటాడు, మహా ఎండకు కాలిన అరణ్యములో నీతో స్నేహం చేయువాడును నేనే. అరణ్యమును ఈయన నీటి మడుగులుగా చేస్తాడు. అంటే అరణ్యము అంటే మరి ఏమాత్రము కూడా త్రాగటానికి కూడా నీరు లేనటువంటి పరిస్థితులు. కానీ దేవుడు తలుసుకుంటే దాన్ని ఎలా చేయగలడంటే గనక నీటి మడుగులుగా చేయగలిగిన దేవుడు. అంటే మన జీవితాల్లో మనం ఎలాంటి ఎండిపోయిన స్థితిలో, ఎలాంటి ఫలింపు లేని స్థితిలో, ఎలాంటి ఒక భీకరమైనటువంటి శ్రమ కలిగిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఆయన ఏమై ఉన్నాడంటే ఒక ఊట అయి ఉన్నాడు, ఆయన ఒక బావి అయి ఉన్నాడు. యేసు ప్రభుని ఒక బావితో పోల్చారు, అలాగే ఒక ఊటగా. అందుకే అంటాడు మరి నా యందు విశ్వాసం ఉంచి వాడి యొక్క కడుపులో జీవజల నదులు పారతాయని చెప్పి. ఆయన మరి ఆయన ఆత్మ ద్వారా ఏ గొప్ప కార్యాన్నైనా చేయగలిగినటువంటి దేవుడు. ఇక్కడ అరణ్యంలో సైతము నీటి మడుగులుగా చేయగలిగిన దేవుడు. మన జీవితాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో అరణ్యం వంటి పరిస్థితి ఏర్పడవచ్చు. అంటే సమస్తము కోల్పోయి ఫలింపలేని స్థితి, చిగురు లేని స్థితి, ఏ విధమైన ఆధారం లేని స్థితి. కానీ అక్కడ ప్రభువే తన యొక్క దక్షిణహస్తమును చాపి తన కృప చొప్పున గొప్ప కార్యం చేసి మళ్ళీ తిరిగి అక్కడ ఒక సమృద్ధిని ఇవ్వగలిగిన దేవుడు, అక్కడ ఒక చిగురింపును మళ్ళీ కలగ చేయగలిగిన దేవుడు. ఎందుకంటే ఆయన ఎండిన ఎముకలు సైతము మహాసైన్యముగా మార్చినట్టుగా యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయంలో మనం చూడగలం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు రెండో మాట ఏంటంటే కనుక ఎండిన నేలను నీటి బుగ్గలుగా చేసింది. అంటే ఒక్కొక్కసారి కొంతమంది మనుషుల యొక్క పరిస్థితులు, లేదంటే కొన్ని కుటుంబాల పరిస్థితులు, కొన్ని జీవితాలు ఎలా ఉంటాయంటే ఎండిన నేల ఎలాగైతే పగుళ్ళు తీసి ఏ విధమైనటువంటి మరి ఆ మొక్కలు అనేవి ఏ విధమైనటువంటి ఫలం అనేది లేకుండా మరి ఏ విధమైనటువంటి నిస్సహాయ స్థితిలో, నిర్జీవ స్థితిలో ఉంటుందో ఆ ఎండిన నేల, అలాగే కొన్ని కొన్ని జీవితాలు ఉంటాయి. కానీ అక్కడ కూడా దేవుడు ఏం చేయగలడంటే అద్భుతాలు చేయగలిగిన దేవుడు. ఆ నేలను కూడా ఆయన ఎలా చేయగలిగినంటే నీటి బుగ్గలు కలిగిన నేలగా చేయగలిగిన దేవుడు. అంటే అసలు అక్కడ ఏ విధమైనటువంటి పంట కానీ ఏ విధమైన ఫలింపు కానీ లేని స్థలాన్ని కూడా ఆయన మరి నీటి బుగ్గలుగా చేయగలిగిన దేవుడు, నీటి ఊటలు పుట్టించగలిగిన దేవుడు. మనం చదివే ఇందాక ఆయన తాను ఏర్పరచుకున్న ప్రజల కొరకు మరి అరణ్యంలో కూడా నేలను కలగజేశాడు. ఇశ్రాయేలు ప్రజలు మరి వెళ్తున్నప్పుడు నీళ్లు అయిపోయినప్పుడు దాహంతో వాళ్ళు అలమటిస్తున్నప్పుడు మరి మోషే నువ్వు వెళ్ళి ఆ బండను కొట్టమనగా మోషే బండను కొట్టినప్పుడు బండను చీల్చి నీళ్లను కలగజేసిన దేవుడు. మరి సంసోను మరి ఫిలిష్తీయులతో ఎంతగానో పోరాడి యుద్ధము చేసి నీళ్లు లేక నేను చచ్చిపోతానా, నేనా నన్ను ఈ విధంగా నన్ను వాళ్ళ చేతికి అప్పగిస్తావా అని అడిగినప్పుడు మరి అక్కడ ఒక చిన్న గోతిని చూసి ఆ గోతిని చీల్చగా ఆ గోతిలో నుంచి నీళ్లు ఉబుకొచ్చి ఆ గోతిలోంచి వచ్చిన నీళ్లు సంసోను త్రాగి అక్కడ మరి ఆయన తన దాహాన్ని తీర్చుకుని మళ్ళీ తిరిగి బలం పొందుకున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆగరు కొడుకు ఇష్మాయేలు నీరు లేక అలమటిస్తున్నప్పుడు చనిపోతానేమని తన తల్లి అతను చనిపోతాడేమని అనుకున్నప్పుడు అక్కడ నీటి ఊటను పుట్టించినటువంటి దేవుడు. ప్రియ దేవుని సంగమా, చూడండి, ఆయనకు అసాధ్యమైనది ఏమీ కూడా లేదు. ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన ఏ స్థితినైనా ఏ స్థితినైనా మార్చగలిగిన దేవుడు. ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను చేయగలిగిన దేవుడు. అన్నా అంటది, ఆయన యందు నాకు మహానందము కలుగుతున్నదని. ఎందుకు ఆయన యందు ఆమెకు అంత మహానందం కలుగుతా ఉందంటే, సంతులైన దాన్ని ఇల్లాలుగా చేసి కుమారుల సంతోషము గల తల్లిగా చేశాడు. అక్కడ ఎవరి యొక్క జీవితాల్లో ఎవరు ఎలాంటి స్థితిలో ఉన్నా ఆ స్థితిని మార్చి వారికి మేలైన స్థితిని, ఉన్నతమైన స్థితిని, ఫలింపు లేని స్థితిలో ఉన్న వారికి ఫలించే స్థితిని, మూడు బారిపోయిన స్థితిలో ఉన్న వారికి మళ్ళీ తిరిగి చిగురించే స్థితిని, నిర్జీవమైన స్థితిలో ఉన్న వారిని మళ్ళీ జీవము కలిగిన స్థితిని, ఇందాక మనం చదివినట్టుగా అరణ్యం వంటి లేదంటే ఎడారి వంటి ఆ ఎండినటువంటి స్థితిలో ఉన్న వారిని మళ్ళీ తిరిగి ఫలింప చేయగలిగే దేవుడు, మళ్ళీ అక్కడ గొప్ప ఆ యొక్క జీవితాన్ని వారు జీవించే విధంగా వారిని బలపరచగలిగిన దేవుడు. ప్రియ దేవుని సంగమా, చూడండి, ఇశ్రాయేలు ప్రజలు అనేక సందర్భాల్లో వారు పట్టబడి, చెరపట్టబడి, వారి నాశనం అయిపోయి ఏ విధమైనటువంటి ఆధారం లేని స్థితిలో వారి జీవితాలు ఎంతో విసుగు వేసారిపోయినప్పుడు, ఎంతగానో నలిగిపోయినప్పుడు మళ్ళీ వారు కనుక దేవునికి మొరపెడితే వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. కనుక ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలమైన మనం గమనించాలి, ఆయన ఏ స్థితిని ఏ స్థితిగానైనా మార్చగలిగిన దేవుడు. మనము ఎల్లప్పుడూ కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన వైపు మన చేతులెత్తి ఆయన ప్రార్థిస్తూ మన జీవితాలు మనం ముందుకు సాగితే మన సమస్త అవసరతలను అక్కరతలను తీర్చగలిగిన దేవుడు, మరి ముఖ్యంగా మనం బలపరచగలిగిన దేవుడు, ఆయన మహిమాైశ్వర్యం చొప్పున మన ప్రతి అవసరత తీర్చగలిగిన దేవుడు. ముఖ్యంగా మన ముందున్న పరిస్థితులను బట్టి మనం ఏ విషయంలోనూ ఆ ప్రభువుకు మనం దూరం అవటం కుదరదు. ఏ పరిస్థితుల్లో మనం ఉన్న ప్రభుతో మనం సాగగలిగితే ఆ పరిస్థితుల్ని చక్కదిద్దగలిగిన దేవుడు, పరిస్థితుల్ని మార్చగలిగిన దేవుడు. ఆయన మారా వంటి అనుభవాన్ని మధురంగా మార్చగలడని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటే ఈ మాటలు మన వినికిడిలో ఫలింప చేయను గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభా, ఇదిగో తండ్రి, విన్న వాక్యాన్ని బట్టి అయా మీరే మాకు సహాయం దయచేయండి తండ్రి. ఇదిగో నీవు అయా తండ్రి నాయన ఏ స్థితినైనా ఏ స్థితికైనా మార్చగలిగిన దేవుడు. అయా చెట్లు లేని మెట్ల మీద కూడా అయా తండ్రి నాయన ప్రభు నదులు ప్రవహింపజేయగలిగిన దేవుడు తండ్రి. ఎండిన అయా తండ్రి నాయన నేలను నాయన తండ్రి నీటి బుగ్గలుగా చేయగలిగిన దేవుడు తండ్రి. నీవు ఎన్నుకున్న ప్రజల కొరకు అరణ్యంలో అయా తండ్రి నీటి బుగ్గలు పుట్టించిన దేవుడు తండ్రి, మీకు వందనాలు ప్రభు. అయా నాయన తండ్రి నాయన 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలకు ఆకాశం నుండి అయా మన్నాను కురిపించిన దేవుడు తండ్రి, మీకు వందనాలు ప్రభు. ఇదిగో నాయన ప్రభు, నీ ప్రజల కొరకు అయా నాయన తండ్రి నాయన రాజులను హతము చేసిన దేవుడు తండ్రి, మీకు వందనాలు ప్రభు. నీ ప్రజల కొరకు అయా కట్టని నాయన తండ్రి నాయన కోటలను, నాటని తోటలను, అయా గొప్ప దేశమును, అయా తండ్రి అక్కడ ఉన్న ప్రజలందరినీ పారదోలి స్వాస్థ్యముగా ఇచ్చిన దేవుడు ప్రభు. నువ్వు ఏది చేయటానికైనా నువ్వు సమర్థుడు తండ్రి, నీకు అసాధ్యమైనది ఏమి లేదు. మా జీవితాల్లో ఆ విషయాన్ని మేము గుర్తుపెట్టుకుని ఏ స్థితిలోనైనా ఏ స్థితిలో నిన్ను వెంబడించి నీ ద్వారా మా పరిస్థితులు అయా చక్కదిద్దుకునే కృపను మనసును మాకు దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.